నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. డ్రైనేజీ సమస్యలు పట్టించుకొని పంచాయతీ అధికారులు. మీలాగా మేము గనుల వేలంలో పాల్గొనలేదు, మాజీ మంత్రి కేటీఆర్. బసవతారకం ఆసుపత్రి లక్షలాది మందికి సేవలందిస్తుంది, సీఎం రేవంత్. జూన్ 29 నుంచి amarnath తీర్థయాత్ర ప్రారంభం. అస్సాం వరదల వల్ల 3.90 లక్షల మంది ప్రభావితం. రామమందిరం ప్రతిష్టాపన ప్రధాన అర్చకుడు లక్ష్మీకాంత్ దీక్షిత్ కన్నుమూత. చైనాలో భారీ వరదలు, 47కి చేరిన మృతుల సంఖ్య. రఫాపై ఇజ్రాయెల్ దాడి, 45 మంది పాలస్తీనీయులు మృతి. రికార్డు స్థాయిలో కల్కి ప్రీరిలీజ్ బిజినెస్. భారత స్టార్ షూటర్ శ్రేయా సింగ్ కు ఊరట. తెలంగాణలో health tourism hub CM Revanth. Pandrangi panchayat పాత నీళ్ల ట్యాంక్ పరిసరాల్లో డ్రైనేజీ సమస్యలతో గ్రామస్తులు ఇబ్బంది పడుతున్నారు. సచివాలయ సిబ్బందికి ఎంత చెప్పినా పట్టించుకునే వారే లేరు. డ్రైనేజీ కట్టి గత 9 సంవత్సరాలు అయిందని, కనీసం ఇప్పటి వరకు డ్రైనేజీ మూతలు కూడా ఓపెన్ చేయలేదని, డ్రైనేజీలో చెత్త చెదారం వలన వర్షాలు వస్తే మురికి నీరు ఇంట్లోకి వస్తుందని 2 నెలలు బట్టి పంచాయతీ అధికారులకు చెప్పినా ఇదిగో వస్తాము అదిగో వస్తాము చేస్తామని అంటం తప్ప పట్టించుకోవడం లేదని గ్రామస్తులు అంటున్నారు.
ఆ డ్రైనేజీ కట్టి 9 సంవత్సరాలు అవుతుంది టీడీపీ ప్రభుత్వం కట్టిన డ్రైనేజీ.
అసలు ప్రాబ్లం
కనీసం ఇప్పుడు వచ్చి దాన్ని మూత తీయలేదు, ఆ కాలువలో చెత్త తీయలేదు. సరికదా ఉన్న డ్రైనేజీని సెడదెబ్బారు ఏకంగాను. ఆ కాలువలు తీసి దాన్ని 2 నెలల నుంచి పంచాయతీ పట్టించుకోకుండా ఉంటుంది. ఇంకేం చెప్తాం, అలా ఉంది ఆ ప్రభుత్వంలో. కనీసం ఇదిగో వస్తాం అదిగో వస్తాం చేస్తాం, ఇదిగో వస్తాం అదిగో వస్తాం చేస్తాం, అంతే.
అధికారులు అడిగితే మీరు ఏమని చెప్పారు సమాధానం? ఉమ్.
వస్తాను అంటున్నారు తప్ప కానీ రావడం మాత్రం ఎప్పుడూ కనిపించట్లేదు నాకు.
ఈ సమస్య ఎప్పటి నుంచి ఉంది మీకు?
4 మంత్స్ నుంచి
ఓకే.
అగో అది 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 కొట్టిన కాడి నుంచి. అంతకుముందు ప్రాబ్లం ఉంది కానీ అది ముట్టుకోకపోయినా సరే నేనే కొంచెం ఏదో పేమెంట్ ఇచ్చి ఎవరినో తీసుకొచ్చి ఆ మ్యాన్ హోల్ తీపించి 2 నెలలకి నెలకు ఒకసారి క్లీన్ చేయించుకునేవాడిని.
బొగ్గుగనుల వేలంపై సీఎం రేవంత్ రెడ్డి, మాజీ మంత్రి కేటీఆర్ మధ్య ట్విట్టర్ వార్ కొనసాగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం మాదిగా గతంలో తాము గనుల వేలంలో పాల్గొనలేదని కేటీఆర్ తాజాగా ట్వీట్ చేశారు. ఆస్తులు తాకట్టు పెట్టడంలో కాంగ్రెస్, బీజేపీ భాగస్వాములను దుయ్యపట్టారు. రాష్ట్ర నదీ ప్రాంత హక్కుల రక్షణలో కాంగ్రెస్ విఫలమైందని, గనుల ప్రైవేటీకరణలో బీజేపీకి సహకరిస్తుందని కేటీఆర్ విమర్శించారు.
బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి లక్షల మందికి సేవలు అందిస్తుందని సీఎం రేవంత్ అన్నారు. 24వ వార్షికోత్సవంలో ఆయన పాల్గొని మాట్లాడారు. దీన్ని దేశంలోనే ఆదర్శవంతంగా తీర్చిదిద్దారని కొనియాడారు. అటు ఆసుపత్రి సేవల విస్తరణ కోసం సీఎం సహకారం కోరామని, అందుకని అంగీకరించారని నందమూరి బాలకృష్ణ తెలిపారు. దీని సేవల విస్తరణకు 10 ఎకరాలు కేటాయించాలని కోరినట్లు బీఆర్ఎస్ నేత నామా నాగేశ్వరరావు అన్నారు.
బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ 24వ వార్షికోత్సవం మా అన్న నందమూరి బాలకృష్ణ చైర్మన్గా ఈ కార్యక్రమాన్ని నిర్వహించి ఈ కార్యక్రమంలో పాల్గొనాలని నన్ను వారు ఆహ్వానించడం జరిగింది. మనస్ఫూర్తిగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఇది ఒక మంచి అవకాశం నాకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా. నందమూరి తారక రామారావు గారి ఆలోచనతో, చంద్రబాబు నాయుడు గారు సహకారంతో 24 సంవత్సరాలు పూర్తి చేసుకొని లక్షలాది మందికి, కోట్లాది మందికి సేవలు అందించి దేశంలోనే ఆదర్శంగా నిలబడే విధంగా తీర్చిదిద్దిన ఈ సంస్థ మీరు నిర్వహించే కార్యక్రమంలో పాల్గొనడం నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది.
హిందువుల పవిత్ర పుణ్యక్షేత్రమైన amarnath yatra జూన్ 29 నుంచి ప్రారంభం కానుంది. దీనికి సంబంధించి శనివారం ఉదయం అర్చకులు తొలి పూజ నిర్వహించారు. దీంతో భక్తులు జూన్ 29 నుంచి అమర్నాథ్ని దర్శించవచ్చు. కాగా గతేడాది 4.5 లక్షల మందికి పైగా భక్తులు సందర్శించారు. ఈ ప్రాంతంలో తరచూ ఉగ్రదాడులు జరుగుతున్న నేపథ్యంలో భద్రతా దళాలను అధికంగా మోహరిస్తున్నారు. తీర్థయాత్ర జూన్ 29 ప్రారంభమై ఆగస్టు 19 ముగుస్తుంది. ఇటీవల భారీ వర్షాలు అస్సాంను ముంచెత్తిన విషయం తెలిసిందే. దీంతో రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలు కూడా వరద నీటిలో చిక్కుకున్నాయి. ప్రస్తుతం అస్సాంలో మొత్తం పరిస్థితి భయంకరంగా ఉంది. ఈ నేపథ్యంలో వరదల కారణంగా 3.90 లక్షల మందికి పైగా ప్రజలు తీవ్రంగా ప్రభావితమయ్యారని అధికారులు శనివారం తెలిపారు. Assam state disaster management authority విడుదల చేసిన నివేదిక ప్రకారం వరదలు, కొండచర్యలు విరిగిపడటం, తుఫాను కారణంగా ఈ ఏడాది మరణించిన వారి సంఖ్య 37కి చేరింది. 1,71,000 మందికి పైగా ప్రజలు తమ నివాసాలు కోల్పోయి నిరాశ్రులు కాగా 15,160 మంది తాత్కాలిక సహాయ శిబిరాలు తలదాచుకున్నారని అధికారులు తెలిపారు. రెమల్ తుఫాను ప్రభావంతో అస్సాంలో భారీ వరదలు వచ్చాయి. దీంతో రాష్ట్ర ప్రభుత్వం 17 జిల్లాల్లో 245 సహాయ శిబిరాలను ఏర్పాటు చేసింది. అయోధ్య రామ మందిరం విగ్రహ ప్రతిష్టాపనలో ప్రధాన అర్చకుడిగా వ్యవహరించిన పండిట్ లక్ష్మీకాంత దీక్ష శనివారం మరణించారు. గత కొన్ని రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన మంగళగూరి మొహల్లాలోని తన నివాసంలో శనివారం ఉదయం 7 గంటలకు తుదిశ్వాస విడిచినట్లు కుటుంబ సభ్యులు ఒక ప్రకటన విడుదల చేశారు. రామమందిరం విగ్రహ ప్రతిష్టాపనలో 121 మంది వేద బ్రాహ్మణులకు ఆయన నాయకత్వం వహించారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Are you looking Green Mat Studio for rental purpose? For all type of video shoots. We are providing you 4K camera setup, video editing, VFX and 3D, anchors, makeup room. These are the all features which we are providing you. And also will provide outdoor Green Mat Studio setup. Come with concept and go with product. One step for your all media worries. For advance booking, contact us 988 533 117.
Back to news. చైనాలోని గ్వాంగ్డాంగ్ ప్రావిన్స్ లోని మీజో నగరంలో కురిసిన భారీ వర్షాల కారణంగా ఇప్పటి వరకు 47 మంది మృతి చెందినట్లు అక్కడ మీడియా పేర్కొంది. భారీ వర్షాల కారణంగా కొండచరియలు విరిగిపడటం, వరదలు, బురదల వల్ల పింగ్యువాన్ కౌంటీలోని 8 టౌన్షిప్లు తీవ్రంగా దెబ్బతిన్నాయి. అలాగే మెయిజో నగరంలో మరో 38 మంది మరణించినట్లు సమాచారం. అంతకుముందు మెక్సికన్ జిల్లాలో 4, జియావోలింగ్ కౌంటీలో 5 మరణించినట్లు స్థానిక రాష్ట్ర ప్రసార మీడియా తెలిపింది. ప్రపంచ దేశాలు ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నప్పుడు కూడా ఇజ్రాయెల్ రఫా నగరంపై దాడులు మాత్రం ఆపడం లేదు. తాజాగా శుక్రవారం ఇజ్రాయెల్ దళాలు గాజాలోని రఫాపై దాడి చేశాయి. ఈ దాడుల్లో దాదాపు 45 మంది పాలస్తీన్లు మరణించినట్లు, ఇంకా చాలా మంది గాయపడినట్లు సమాచారం. హమాస్ గ్రూప్ కార్యకర్తలు అంతం చేయటమే లక్ష్యంగా సాగుతున్న దాడుల్లో అమాయక ప్రజలు కూడా తమ ప్రాణాలను కోల్పోతున్నారు. నగరం పశ్చిమ, ఉత్తర భాగాలకు ఇజ్రాయెల్ ట్యాంకులు బలవంతంగా ప్రవేశించాయి. ఇప్పటికే తూర్పు, దక్షిణ, మధ్య భాగాలను ఆ దళాలు స్వాధీనం చేసుకున్నాయి. ఆల్ ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన భారీ బడ్జెట్ ఫిల్మ్ కల్కి రిలీజ్ కు ముందే భారీగా వసూలు రాబడుతుంది. ఈ నెల 27న రిలీజ్ కానుండగా 385 కోట్ల రూపాయలు ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగినట్లు సినీ వర్గాల సమాచారం. తెలుగు రాష్ట్రాల్లో 180 కోట్లు, హిందీలో 85 కోట్లు, కర్ణాటకలో 28 కోట్లు, తమిళనాడులో 16 కోట్లు, కేరళలో 6 కోట్లు, ఓవర్సీస్లో 70 కోట్ల బిజినెస్ జరిగిందని సినీ వర్గాల సమాచారం. భారత స్టార్ షూటర్ శ్రేయస్ సింగ్ కు ఊరట లభించింది. National Rifle Association of India తొలుత ప్రకటించిన జట్టులో శ్రేయస్ సింగ్ కు చోటు దక్కలేదు. కానీ ఇంటర్నేషనల్ షూటింగ్ స్పోర్ట్స్ ఫెడరేషన్ లో మహిళల పిస్టోల్ స్థానంలో మహిళల ట్రాప్ విభాగం నుంచి ఒకరిని ఎంపిక చేసుకునేందుకు అవకాశం కల్పిస్తున్నట్లు ప్రకటించడంతో శ్రేయస్ కు గ్రీన్ సిగ్నల్ లభించింది. తెలంగాణలో హెల్త్ టూరిజం హబ్ ఏర్పాటు చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచిస్తుందని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. సుమారు 1000 ఎకరాల్లో హెల్త్ టూరిజం హబ్ ఏర్పాటు చేసి అన్ని రకాల వైద్య సేవలు అందేలా అభివృద్ధి చేయనున్నట్లు వెల్లడించారు. ప్రపంచ దేశాల నుంచి ఎవరైనా హైదరాబాద్కు వస్తే అన్ని రకాల వైద్య సేవలు అందేలా దాన్ని తీర్చిదిద్దుతామని చెప్పుకొచ్చారు. బసవతారకం ఆసుపత్రి 24 వార్షికోత్సవం సందర్భంగా ఆయన మాట్లాడారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
డ్రైనేజీ సమస్యలు పట్టించుకొని పంచాయతీ అధికారులు. మీలాగా మేము గనుల వేలంలో పాల్గొనలేదు, మాజీ మంత్రి కేటీఆర్. బసవతారకం ఆసుపత్రి లక్షలాది మందికి సేవలందిస్తుంది, సీఎం రేవంత్. జూన్ 29 నుంచి amarnath తీర్థయాత్ర ప్రారంభం. అస్సాం వరదల వల్ల 3.90 లక్షల మంది ప్రభావితం. రామమందిరం ప్రతిష్టాపన ప్రధాన అర్చకుడు లక్ష్మీకాంత్ దీక్షిత్ కన్నుమూత. చైనాలో భారీ వరదలు, 47కి చేరిన మృతుల సంఖ్య.
రఫాపై ఇజ్రాయెల్ దాడి, 45 మంది పాలస్తీనీయులు మృతి. రికార్డు స్థాయిలో కల్కి ప్రీరిలీజ్ బిజినెస్. భారత స్టార్ షూటర్ శ్రేయా సింగ్ కు ఊరట. తెలంగాణలో health tourism hub CM Revanth.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching News Watch.